Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చెన్నై మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు అనమాట. ఎంత ఉన్నాయని తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా, లేదు తగ్గాయా, ఎంత స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. చెన్నై మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సు, అలాగే ఈరోజు వచ్చిందను
ఈరోజు వచ్చిందను సోమవారము, అలాగే ఎనిమిదో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ చెన్నై మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తమిళనాడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు అనమాట. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల యాభై, ఐదు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది second quality. First quality top and top rate చూసుకుంటే కనుక ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు చెన్నై మార్కెట్ ఏడు వందల ఏడు వందల యాభై రూపాయలు టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కొంచెం యాభై రూపాయలు అయితే పెరిగింది నిన్నటి మీద. కొద్ది కొద్దిగా పెరుగుతూ ఉన్నాయి టమాటా ధరలు. మళ్ళీ ఇంకా ఇలాగే పెరుగుతాయా లేదా, ఇంత ఇంతవరకే ఉంటాయా అనేది కూడా చూడాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు కొత్త స్టాక్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. కొత్తగా నాటింటారు కదా టమాటా, అదనేది స్టాక్ ఎక్కువగా రావటం వల్ల అన్ని మార్కెట్లోనూ ధరలు అనేది ఒకరోజు డౌన్ అవుతున్నాయి, ఒకరోజు పెరుగుతున్నాయి. కాకపోతే ఈ వారంలో చాలా వరకు అయితే టమోటా ధరలు చాలా డౌన్ అయినాయి అన్నమాట. మళ్ళీ నిన్న ఈరోజు కొద్దిగా అట్లా స్వల్పంగా పెరిగినాయంటే పెరిగినట్లే కదా ఫ్రెండ్స్. పది పెరిగినా ఇరవై పెరిగినా పెరిగినట్లే కదా, పెరుగుతూ ఉన్నాయన్నమాట. మన వీడియో.